హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మా పిల్లలకు ఎంతో ఇష్టమైన సొరకాయ దప్పడం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ దప్పడం అంటే ఏంటి అనుకుంటున్నారా? అదే అండి, సొరకాయతో పులుసు పెట్టానన్నమాట. మనం కోడిగుడ్డు పులుసు, బెండకాయ పులుసు చేసుకుంటాం కదా, అదేవిధంగా సొరకాయతో పులుసు అనేది పెట్టానన్నమాట. మా పిల్లలు పచ్చికారం వేస్తే తినరు, అందుకని ఇలా చేస్తానన్నమాట వాళ్ళ కోసం. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. సొరకాయ కూర తినని పిల్లలు కూడా సొరకాయ కూర అంటేనే ఇష్టపడతారనమాట. కొద్దిగా పుల్ల పుల్లగా కారం కారంగా చేసామనుకోండి, వాళ్ళకు నచ్చిన విధంగా చేస్తే సొరకాయ కూర చాలా ఇష్టంగా తింటారనమాట. అయితే మా పిల్లలకు ఈరోజు సొరకాయ కూర అయితే చేయమన్నారు, అందుకని ఎలాగో చేస్తున్నాను కదా, మీలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని, పిల్లలకు నచ్చుతుందని నేనైతే వీడియో అయితే చేసి పెట్టాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈ సొరకాయ పులుసు అనేది మనం చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా సొరకాయని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. మా పిల్లలు కొద్దిగా పులుపు ఎక్కువగా ఇష్టపడతారనమాట, అందుకే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సొరకాయ ముక్కలు చూడండి, మనకి ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా లావుగానే ఉండాలండి, ఎందుకంటే పులుసులో ఉడికాక చిన్నగా అవుతాయి కాబట్టి కొంచెం లావుగానే కట్ చేసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దీంట్లో నూనె వేసుకుంటున్నాను, ఒక 4 స్పూన్ల వరకు. నూనె కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసుకుంటున్నాను ఒక స్పూను. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలండి, ఇవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసాను. ఇప్పుడు ఇవి దోరగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక స్పూను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇదంతా చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండే రెండు నిమిషాలండి, ఎక్కువ అవసరం లేదనమాట. అలా ఆయిల్లో ఫ్రై అయిపోతే సరిపోతుంది మనకి సొరకాయ ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు బాగా ఉడికిపోవాలన్నమాట. ఈ ముక్కలు ఈ పులుసులో ఉడికితే పుల్ల పుల్లగా భలే ఉంటాయన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత పులుసు చూసారా, ఇలా మసిలిపోతుంది కదా. ఇలా మసిలిన తర్వాత దీంట్లో జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను ఒక స్పూను. తర్వాత మెంతుల పౌడర్ ఒక స్పూను వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా పులుసు అనేది మసలు పెట్టుకోవాలండి. జీలకర్ర పౌడర్ మెంతుల పౌడర్ వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని ఇంకా దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే మా పిల్లలకు ఇష్టమైన సొరకాయ దప్పడం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ముక్కలు లావుగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ఉడికేసరికి ఇలా అయిపోతాయి అన్నమాట. మంచిగా ముద్దకో ముక్క పెట్టుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా ఈ సొరకాయ దప్పడాన్ని అయితే ఖచ్చితంగా ట్రై చేసి తీరండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఓకే అండి, thank you for watching. Bye bye.